మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులరా, ఈ రోజున దేశవాళీ 26 రకాలు ఉన్నాయి. ఇప్పటికే ఒక 6 రకాలు సన్న రకాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా మీకు ములక్కట్టి చూపించడం జరిగిందని మనం మాట్లాడుకున్నాం. ఇక్కడ చూసుకున్న మిత్రులారా, ఇది కర్పు కవని చూసారండి, ఇది కర్పు కవని. ఇది వచ్చేసి కాలా నమక్, ఇది నారాయణ కామిని, ఇది నవార, ఇది వచ్చేసి రాజుముడి. మిత్రులారా, ఈ రోజున మనం కొంతమంది మిత్రుల దగ్గర, అది మా మిత్రుడు గణేష్ గారు కావచ్చు, గతంలో స్టార్టింగ్లో మా గురువు గారు విజయరామ్ గారి దగ్గర కావచ్చు, చాలామంది దగ్గర విత్తనాలు సేకరించి మనం ఈ రోజున 27 రకాల దేశవాళీ విత్తనాలు బతికిస్తూ ఉన్నాం. బతికించడం కూడా ఎలా, బెరుకులు లేకోకుండా. ఈ రోజున విత్తనాలు కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే నన్ను సంప్రదిస్తే మీ అందరికీ కూడా విత్తనాలు ఏర్పాటు చేసి బెరుకులు లేకుండా ఇచ్చే ప్రయత్నం చేస్తాను.